చీరాల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమామహేశ్వరరావుని సన్మానిస్తున్న చీరాల MLA Madduluri Malakondaiah, led cup chairman Pilli Manikyarao, Budda chairman Salagala Rajasekhar, రాష్ట్ర మైనార్టీ నాయకులు షేక్ యాసిన్, సీనియర్ నాయకులు గుద్దంటి చంద్రమౌళి, జిల్లా కార్యదర్శి డేటా నాగేశ్వరరావు, తెలుగు యువత జిల్లా నాయకులు ఉసురుపాటి సురేష్, కౌతరపు జనార్దన్, మైనార్టీ నియోజకవర్గ అధ్యక్షులు మొహిద్దీన్, జనసేన గూడూరు శ్రీరామ్ ప్రసాద్, బీజేపీ నాయకులు చీరాల మోడీ చంద్ర, కొన్మానబోయిన రజని పురుషోత్తం, లీగల్ సెల్స్ రాష్ట్ర కార్యదర్శి హరికృష్ణ, లాయరు నాగేశ్వరరావు, లావేటి శ్రీనివాస్ తేజ, శుభలక్ష్మి, మల్లేశ్వరి, పద్మిని తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ నిధులు మనం కూడా ఇస్తానికి సిద్ధపడ్డాం. మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏంటి? చాలా ఇచ్చాం. ఈ ఇరిగేషన్ విషయానికి వస్తే ఒక్క కాలువని బాగు చేయలే, ఒక్క రైతులు కూడా ఎక్కడ వాళ్ళకి సహకారం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వచ్చిన వెంటనే మనకి దాదాపుగా ఆయన కోటి రూపాయలు ఇరిగేషన్ కాలువలు బాగు చేసుకోవడానికి వాటన్నిటి కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ 5 సంవత్సరాలు ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాపాన పోలా, 4,80,00,000 NRGS కింద రోడ్లు వేసుకోవడానికి మనకి ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే మున్సిపాలిటీకి ఒక్క రూపాయి వాళ్ళు ఇవ్వాల, 65 లక్షల రూపాయలు ఇచ్చారు. అలాగే వాళ్ళు పెట్టిన 2 రోడ్లని క్యాన్సిల్ చేస్తే ఒకటి వాడరేవు నుంచి పొట్టిసుబ్బయ్యపాలెం దాకా, వాడరేవుని మనం టూరిజంగా డెవలప్ చేయాలనుకుంటున్నాం కాబట్టి అక్కడ ఒక రోడ్డు, అలాగే బోయినరపాలెం నుంచి కుంకలమర్రు వరకు కూడా ఒక రోడ్డు ఇచ్చారు. ఇవే కాదు, నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు మనందరికీ కూడా, మన ఊర్లో మనం ల్యాండ్ సమకూర్చుకోగలిగితే ఒక ఇండస్ట్రియల్ పార్కును తీసుకొచ్చుకోవడానికి అవకాశం ఉంది. దానివల్ల ఇందాక మన వాళ్ళు అడిగినట్టుగా మన దగ్గర ఏ అవకాశాలు ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటాం. ఖచ్చితంగా ఇండస్ట్రియల్ పార్కును తీసుకొస్తాం, ఉపాధి కల్పిస్తాం. అలాగే మొదటి నుంచి కూడా మీకు మాట ఇచ్చాను నేను, ఈ ఊళ్ళో ఏదైతే IT park Chandrababu గారు ఒక మాట ఇచ్చారు, ఇప్పటికిప్పుడు చేయలేకపోయినా ఈ 5 సంవత్సరాల లోపు ఎక్కడో ఏదో ఒక రోజున ఈ ఊళ్ళో IT పార్క్ని ఒక బిల్డింగ్ని మాత్రం శంకుస్థాపన చేపిస్తా వారి చేత.
అలాగే మీకు మాట ఇచ్చాను, టూరిజం అనేటువంటి దాన్ని ప్రభుత్వం నుంచి ఒకవేళ సహకారం ఎంత మేరకు అందినా ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చైనా సరే టూరిజం డెవలప్మెంట్ చేస్తానని చెప్పాను. దానివల్ల ఏమవుతుంది, చాలామందికి ఉపాధి కలుగుతుంది. అదే కాదు, చాలా కాలంగా పెండింగ్ పడినటువంటి ఏదైతే ఫిషింగ్ హార్బర్ ఉందో దాన్ని కూడా మనం తీసుకురాబోతున్నాం. ఇవన్నీ చేసినట్టుగా కానైతే చీరాల ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇది కాదు, ఒక ప్రధానమైనటువంటి విషయం ఒకటి ఉంది. చాలా దగ్గరలో మున్సిపాలిటీలు అయితే మంచిలు ఉన్నాయి, కానీ 2 మండలాల్లో ఉన్నటువంటి చాలా గ్రామాల్లో మంచినీళ్ళు లేవు. అది మొదటి ప్రాధాన్యత కింద తీసుకు, నీకు మా మీద ప్రేమ, ఫలానా దగ్గర నాకు ప్రేమ ఉందని చెప్పు, నీకు ప్రేమ లేదు. పైపెచ్చు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, నిన్న మేము శాసనసభలో ఉన్నప్పుడు బడ్జెట్ రూపకల్పన జరిగింది. 4 నెలల కోసమే బడ్జెట్ ఏర్పాటు చేస్తే ఆ బడ్జెట్లో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఎవరి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూ అన్ని వర్గాలకి ఏం చేయాలని ఒక ఇండస్ట్రియల్ పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. దాని ప్రకారంగా ఇవాళ ఖచ్చితంగా మనం బడ్జెట్ని కానీ చదువుకోవడం జరిగితే ఏ ఎమ్మెల్యే అయినా సరే ఏ వర్గాలకి ఏ రకంగా మేలు చేయొచ్చో అది వారే అక్కడ డిసైడ్ చేసి పెట్టారు. మన పాత్ర ఏంటి? మనం ఈరోజు ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యాం, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. మేము చేయాల్సిన పని నిరంతరం ఇలాంటి అవకాశాలు వచ్చినటువంటి, పోస్టులు వచ్చినటువంటి అనేక మంది చైర్మన్లు ఉండొచ్చు, అనేక మందిని మనం వాళ్ళందరినీ ఉపయోగించుకొని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక మేలు జరిగేటట్టుగా చేయటమే ప్రధానం. అదే నా బాధ్యతగా తీసుకున్నాను నేను, గుర్తుపెట్టుకోండి. ఇవాళ మీకు ఏదైతే నేను వచ్చిన తర్వాత ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు నేను ఈ ఊరు వచ్చిన తర్వాత ఏ గుంతల రోడ్లో మమ్మల్ని నడిపించారు, ఏ గుంతల రోడ్లో బస్సు యాత్ర చేశామో.